యధార్థ ఘటన ఆధారంగా తెరకెక్కిన ఛాంపియన్ చిత్రం ఈ నెల 25న క్రిస్మస్ కానుకగా ప్రేక్షకుల ముందుకు రానుందని హీరో రోషన్ వెల్లడించారు. చరిత్రలో జరిగిన యథార్థ ఘటన ఆధారంగా తెరకెక్కిన ఛాంపియన్ చిత్రం ఈ నెల 25న క్రిస్మస్ కానుకగా ప్రేక్షకుల ముందుకు రానుందని హీరో రోషన్ వెల్లడించారు. సినిమా ప్రమోషన్లో భాగంగా ఆదివారం హీరో హీరోయిన్లు రోషన్, అనుస్వరను నగరంలో సందడి చేశారు. ఏవీఏ రోడ్లోని ప్రసాదిత్య మాల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడారు. క్రీడాంశంతో యాక్షన్, రొమాంటిక్ లవ్ స్టోరీతో దర్శకుడు ప్రదీప్ ఎంతో హృదయంగా తీశారని అన్నారు. అనుస్వరను మాట్లాడుతూ తెలుగులో తొలి చిత్రమే వైజయంతి బ్యానర్లో నటించడం సంతోషంగా ఉందన్నారు.
మా సినిమా సో బేసిక్గా ఇది ఒక నిజమైన సంఘటన.
స్టోరీ ఏంటి?
అప్పట్లో 1948లో బైరాన్పల్లి గురించి జరిగింది, బైరాన్పల్లిలో జరిగింది. అక్కడ మైకిల్ అనే క్యారెక్టర్ ఇంట్రడ్యూస్ అయితే ఏంటిది, ఎలా ఉంటుంది, అండ్ మీ అందరికి తెలిసే ఉంటుంది, బైరాన్పల్లిలో అదొక జలియన్ వాలా బాగ్ టైప్ ఒక ఇన్సిడెంట్ జరిగింది అక్కడ, చిన్న జలియన్ వాలా బాగ్ లాగా. సో ఇది కంప్లీట్ పొలిటికల్ సినిమా కూడా కాదు, ఒక హీరో ఫిక్షనల్ వరల్డ్లోనే జరిగే సినిమా.
మరి టైటిల్ champion అని ఎలా పెట్టారు?
91st అంటే మీరు సినిమా చూస్తే మీకు కూడా అబ్బా కరెక్టే పెట్టారు ఛాంపియన్ అని అనిపిస్తుంది.
స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్ ఉంటుందా మీకు?
ఆ స్పోర్ట్స్ ఒక చిన్న టచ్ ఉంటుందండి, ఫుట్బాల్ టచ్ అనేది కంపల్సరీగా ఉంటుంది దీంట్లో. అది హీరో మోటివేషన్ అనమాట, వాడికి ఒక మోటివ్ అది స్పోర్ట్స్.
వైజయంతి మూవీలో పనిచేయడం.
I'm really sorry. So, being launched into the industry by such a great production house feels so good. And also, Roshan is the champion. Roshan, it's a story of Painampalli, it's a history of Painampalli. So it feels so great and so wonderful. And I had a great experience in working in this film.